ఓ కులాంతర వివాహం ఓ వ్యక్తి ప్రాణాన్నే బలి తీసుకుంది. వధువు కుటుంబీకులు వరుడు సోదరుని దారుణంగా హతమార్చేశారు. తన కుమార్తె కులాంతర వివాహం చేసుకోవడానికి సహకరించారనే అనుమానంతో వరుడి సోదరుని దారుణంగా చంపేశారు. మహబూబ్ నగర్ జిల్లా నవాబ్పేట మండలంలో జరిగిన హత్య కేసులో విస్తుపోయే అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. కేసు దర్యాప్తు చేపట్టిన పోలీసులు వధువు తండ్రితో పాటుగా ఐదుగురు నిందితులను అదుపులోకి తీసుకున్నారు.
రంగారెడ్డి జిల్లా ఫరూక్ నగర్ మండలం ఎల్లంపల్లికి చెందిన ఎర్ర మల్లేష్కు నలుగురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు. మూడో కుమారుడు రాజశేఖర్ షాద్నగర్లో ఓ ప్రైవేట్ సంస్థలో ఉద్యోగం చేస్తున్నాడు. చిన్న కుమారుడు చంద్రశేఖర్ 10వ తరగతి వరకు చదివి ఆటో నడుపుతున్నాడు. అదే గ్రామానికి చెందిన ఓ యువతిని ప్రేమించాడు. ఆ యువతి కూడా చంద్రశేఖర్ను ప్రేమించింది. ఇద్దరి కులాలు వేరు కావడంతో గొడవలు జరిగాయి. యువతి భవానీ కాగు వెంకటేష్ కుమార్తె డిగ్రీ మొదటి సంవత్సరం చదువుతోంది. వెంకటేష్కు తన కుమార్తె ప్రేమ వ్యవహారం నచ్చలేదు. యువతి భవానీ తన తండ్రి ఇష్టానికి వ్యతిరేకంగా ప్రవర్తించింది. ఇష్టపడిన చంద్రశేఖర్తోనే కలిసి ఉండాలని నిర్ణయించుకుంది. ఈ ఏడాది సెప్టెంబర్లో ప్రేమికులిద్దరూ ఇంటి నుంచి పారిపోయారు. మొయినాబాద్ పోలీసులను ఆశ్రయించారు. ఇదే సమయంలో వెంకటేష్ తన కుమార్తె అపహరణకు గురైందంటూ షాద్నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కేసు పూర్వాపరాలను పరిశీలించిన పోలీసులు ఇరు కుటుంబాల పెద్దల్ని పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చారు. ఆ తర్వాత గ్రామంలో పంచాయతీ పెట్టి చంద్రశేఖర్, భవానీ ఒకరినొకరు కలుసుకోవద్దని షరతు పెట్టి ఇళ్లకు పంపించారు. ఇంత జరుగుతున్నప్పటికీ ప్రేమికులిద్దరూ కలిసే ఉండాలని గట్టిగా నిర్ణయించుకున్నారు. ఈ నెల 5వ తేదీన మరోసారి ఇంటి నుంచి పారిపోయారు. ఇళ్ల నుంచి పారిపోయిన వీరిద్దరూ వివాహం చేసుకున్నారు. నిజామాబాద్కు మకా మార్చారు. ఈ పరిణామాలు అమ్మాయి తండ్రికి అస్సలు నచ్చలేదు. కుమార్తె కులాంతర వివాహం చేసుకోవడంతో తండ్రి వెంకటేష్ రగిలిపోయాడు. చంద్రశేఖర్ అన్న రాజశేఖర్ సహకారంతోనే అంతా జరిగిందని అతన్ని అంతమొందించాలని మరో 5గురి సాయంతో పథకం వేశాడు. ఈ నెల 12న సాయంత్రం రాజశేఖర్ విధులు ముగించుకుని ఇంటికొస్తుండగా షాద్నగర్ సమీపంలో అడ్డుకున్నారు. ఆరుగురు చుట్టుముట్టి ఇష్టారీతిన కొట్టడంతో రాజశేఖర్ స్పృహ కోల్పోయాడు. వెంటనే కారులో ఎక్కించి నిందితులు రాజశేఖర్ కాళ్లు చేతులను కట్టేశారు. కారులో ప్రయాణిస్తూనే కాళ్లతో తన్నుతూ పిడిగుద్దులు కురిపిస్తూ చిత్రహింసలు పెట్టారు. మహబూబ్నగర్ జిల్లా నవాబ్పేట మండలం ఎంబనగండ్ల గేట్ సమీపంలోని అటవీ ప్రాంతానికి తీసుకెళ్లి రాజశేఖర్ను గడ్డి కుప్పలో వేసి పెట్రోల్ పోసి నిప్పంటించి పరారయ్యారు.
తన భర్త ఇంటికి రాకపోవడంతో రాజశేఖర్ భార్య షాద్నగర్ పోలీసులను ఆశ్రయించింది. అదే సమయంలో ఈ నెల 13న నవాపేటలో ఓ రైతుకు శవం కనిపించింది. పాక్షికంగా కాలిన మృతదేహం కాళ్లు చేతులు కట్టేసి కనిపించింది. దీంతో వెంటనే పోలీసులకు సమాచారం అందించాడు. ఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని మృతదేహాన్ని మహబూబ్నగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో పోస్టు మార్టం చేయించారు. పోలికల ఆధారంగా సమీప ప్రాంతాల్లోని పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కేసులను పరిశీలించారు. రాజశేఖర్ కుటుంబ సభ్యులను పిలిపించారు. డెడ్ బాడీని పరిశీలించిన కుటుంబ సభ్యులు మృతదేహం రాజశేఖర్దేనని నిర్ధారించారు. కేసు నమోదు చేసుకున్న షాద్నగర్ పోలీసులు సీసీ ఫుటేజ్ల ఆధారాలతో పలు కోణాల దర్యాప్తు చేపట్టారు. భవానీ తండ్రి వెంకటేష్తో పాటు మరికొందరు నిందితులు ఈ ఘాతుకానికి పాల్పడినట్లు నిర్ధారించుకున్నారు. ప్రధాన నిందితుడు వెంకటేష్, అతడికి సహకరించిన ఐదుగురిని అదుపులోకి తీసుకున్నారు. మృతుడు రాజశేఖర్ తండ్రి తన ఆవేదన వెళ్లగక్కాడు. హత్యకు దారితీసిన కారణాలను ఒక్కొక్కటిగా వివరించాడు. తన కుమారుణ్ణి దారుణంగా హత్య చేశారని కన్నీటి పర్యంతమయ్యాడు.
మల్లేశ ఎల్లంపల్లి. నా కొడుకులు చంద్రశేఖరు, కాగల వెంకటేష్ బిడ్డ ప్రేమించుకున్నామని చెప్పి తెలిసింది. తెలిసినాక వాళ్ళు 8 తారీఖు, పోయిన నెల 9 తారీఖు నాడు ఆ పిల్లని తీసుకుపోయిండ్రు. తీసుకుపోతే మళ్ళా ఎంబడే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వెంకటేష్ రిటర్న్ పంపి ఆయన బిడ్డని ఇంట్లోకి దొబ్బుకున్నాడు. మా పిల్లగాన్ని ఆ పోలీస్ స్టేషన్లో వేసి కొట్టిపించిండ్రు. ఏజ్ లేదు, ఏజ్ లేదు అని చెప్పి ఆ పిల్లని ఇంట్లోకి దొబ్బిండ్రు. 16 ఏళ్ళు అంటే ఇప్పుడు లెక్క చూస్తే 19 ఏళ్ళు ఉంటాయి. ఇక అనవసరంగా మా వాడిని బాగా కొట్టిండ్రు, ముగ్గురు నా ఇద్దరు కొడుకులు కొట్టిండ్రు. ఇక ఆ రోజు సరే అని చెప్పి మేము ఆగినాము. మళ్ళా నెక్స్ట్ నాడు మళ్ళీ అదే 8 తారీఖు 9 తారీఖు నాడు మళ్ళీ పిల్లకి ఫోన్ చేసి, నా దాన్ని మా నాయన బాగా కొడుతున్నాడు, నాకు ఉరేసిండు, దూలానికి వేసి గుంజుతున్నాడు, ఇక నాకు ఎట్లయినా వచ్చి తోలుకుపో, లేకపోతే నేను చచ్చిపోతాను అని ఆ పిల్ల మా చిన్నవానికి చంద్రశేఖర్కి ఫోన్ చేస్తే వాడు ఎవరికి తెలియకుండా వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయి ఎక్కడ పోయాడో తెలియదు మాకు కూడా. తర్వాత తెలిసింది, ఫలానా దగ్గర ఉన్న, నా గురించి ఏం ఇది పెట్టుకోకండి, నేను పోలీసుల దగ్గరికి పోయినా నాకు సహకరించారు. వాళ్ళు పెళ్ళి కూడా అదే దండలు మార్చి పెళ్లి చేసిండ్రు, మీరేం మంచిగా ఉండండి అని చెప్పి చేసిండు ఆయన. ఇక నెక్స్ట్ ఏం చేసిండంటే మా రాజశేఖర్ మొయినాబాద్ పోలీసులు చెక్ చేసి ఫోన్లల్లో, అదే వెంకటేష్ ఫోన్లల్లో నీ ఇన్నిసార్లు నేను ఫోన్ చేసినప్పుడు నీకు క్యార్ లేదా అని అడిగిండు రాజశేఖర్. అడిగినందుకు ఆయన మీద పగబట్టి వాడిని ఎంబడేసుకొని నీవే పంపినావు కొడుకు అని చెప్పి వాడిని ఎంబడిచ్చి కార్లు వేసుకొని పోయి, బుధవారం నాడు కార్లు వేసుకొని పోయి ఎక్కడెక్కడ తిప్పిండో ఏం చేసిండో అమ్నాథం. ఇక మొన్న మాత్రం మాకు శవమై కనిపించింది సార్, వాళ్ళు పోలీసు వాళ్ళు చెప్తేనే.
నిన్న.
రాజశేఖర్ దారుణ హత్యకు గురి కావడంతో కుల సంఘాలు ఎంట్రీ ఇచ్చాయి. స్వతంత్రం వచ్చి ఇన్నేళ్లు గడుస్తున్నా ఇంకా కులాంతర వివాహాలపై అభ్యంతరం చెబుతూ హత్యలకు పాల్పడుతున్నారని కుల సంఘ నేతలు మండిపడుతున్నారు.
ఈరోజు షాద్నగర్ ఎల్లంపల్లి ప్రాంతంలో ఒక దళిత మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన చంద్రశేఖర్ అనే అబ్బాయి యాదవ్ కులానికి సంబంధించిన అమ్మాయిని ప్రేమించిందనే ఒక కారణంతో ఈరోజు అత్యంత పాశవికంగా చంద్రశేఖర్ వాళ్ళ అన్న రాజశేఖర్ ను తీసుకెళ్లి అతి చిత్రహింసలు పెట్టి కిరాతకంగా కొట్టి దాడి చేసి చేతులు కాళ్ళు కట్టేసి మహబూబ్నగర్ ప్రాంతంలో పెట్రోల్ పోసి సజీవ దహనం చేయడం జరిగింది. ఇంత కులో ఉన్మాద దురహంకారంతో చేసిన హత్యగా మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా ఈ హత్యకు కారకులైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వెంకటేష్ వాళ్ళ కుటుంబ సభ్యులు మాత్రమే కాదు, ఈ హత్య వెనుక పాత్రధారులతో పాటు సూత్రధారులు కూడా ఉన్నట్టు మాకు స్పష్టంగా కనబడతా ఉన్నది. కాబట్టి ఈ హత్య వెనుక సూత్రధారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తక్షణమే గుర్తించి కఠినంగా శిక్షించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ హత్య విషయంలో అనేక అనుమానాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో ఒకవైపు మొయినాబాద్ పోలీసుల వాళ్ళ నుంచి, అదేవిధంగా విచారణ సమయంలో జరుగుతున్న విషయంలో కేసును తప్పించుకోవడం కోసం కూడా అనేక అనుమానాలు ఉత్పన్నమవుతున్న సందర్భంలో ఈ ఘటన మీద తక్షణమే ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేసి అన్ని రకాలుగా అన్ని కోణాల్లో దర్యాప్తు చేసి దోషులను శిక్షించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ హత్య విషయంలో హత్యా నేరంతో సరిపెట్టకుండా హత్యా నేరంతో పాటు తక్షణమే SC/ST atrocity చట్టాన్ని ప్రయోగించి అనేక రకాల క్రిమినల్ చట్టాలను ఉపయోగించి కఠినంగా శిక్షించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. చట్ట పరిధిలోకి వచ్చే ఏవైతే బెనిఫిట్స్ ఉన్నాయో ఆ బాధిత కుటుంబాన్ని న్యాయం చేయాలి, బాధిత కుటుంబానికి ఎక్స్గ్రేషియా ప్రకటించాలి, చట్ట పరిధిలో వచ్చే ఇల్లును, అదేవిధంగా 3 ఎకరాల భూమిని, అదేవిధంగా ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగం కల్పించి మరలా ఇలాంటి కులోన్మాద దురహంకార హత్యలు జరగకుండా కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఎర్ర రాజశేఖర్ హత్య నిరసిస్తూ రోడ్డుపై ఆందోళన చేపట్టారు. కులాంతర వివాహాల పరిరక్షణ చట్టం చేయాలని డిమాండ్ చేస్తూ ప్లకార్డులు ప్రదర్శించారు. We want justice అంటూ గట్టిగా నినదించారు. రోడ్డుకు అడ్డంగా నిరసన చేస్తున్న ఆందోళనకారులను అక్కడి నుంచి తరలించేందుకు పోలీసులు విఫలయత్నం చేశారు.